శ్రీకాళహస్తిలో సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా రన్ ఫర్ యూనిటీ ఐక్యతా పరుగు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా శ్రీకాళహస్తిలోని ద స్కూల్లో డీఎస్పీ ఎన్ఎస్ మూర్తి ఆధ్వర్యంలో పోలీసు శాఖ మరియు యువత, విద్యార్థిని విద్యార్థులు ఐక్యతా పరుగులో పాల్గొని ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అంటూ నినాదాలు చేశారు. శ్రీకాళహస్తిలోని the school ఆవరణ నుంచి విఎంసీ సర్కిల్, గాలిగోపురం, సూపర్ బజార్, పెళ్లి మండపం, కుమారస్వామి తిప్ప, బస్టాండ్ వరకు యూనిటీ ఫర్ రన్ కార్యక్రమం కొనసాగింది. డీఎస్పీ ఎన్ఎస్ మూర్తి మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాల వల్ల యువతలో దేశ ఐక్యత మరియు సమగ్రత స్ఫూర్తిని చాటుతుందని, అలాగే స్వాతంత్ర్యానంతర కాలంలో సంస్థానాలను ఏకం చేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ సేవలను స్మరించుకోవడానికి ఇలాంటి కార్యక్రమాలు యువతకు మంచి స్ఫూర్తినిస్తాయని తెలియజేశారు. మాదక ద్రవ్యాలపై విద్యార్థులు, యువత అవగాహన కల్పించుకుని మాదక ద్రవ్యాలను అరికట్టేందుకు యువత ముందుకు వచ్చి పోలీసులకు సహకరించాలని కోరారు.
సమైక్యతా దినం సందర్భంగా అందరికీ నా శుభాభివందనాలు. ఈరోజు గౌరవనీయులు పెద్దలు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదిన సందర్భంగా మనం దేశవ్యాప్తంగా మరియు కాళహస్తి పట్టణంలో యూనిటీ ఫర్ రన్ అనే ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. యూనిటీ ఫర్ రన్ అనే కార్యక్రమం ఈ ఉద్దేశం ఏంటంటే, గౌరవనీయులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆయన సిద్ధాంతం ఐక్యత ఉండాలి, ఐక్యతతో మనం ఏమైనా సాధించగలం అని ఒక సిద్ధాంతాన్ని నమ్ముకొని దేశాన్ని ఒక ఐక్యతతో ఒక మంచి దేశాన్ని నిర్మించడంలో ఆయన భాగస్వాములైనారు. స్వతంత్రం రాకముందు, స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మన భారతదేశాన్ని అనేక సంస్థానాలను విలీనం చేయడం ద్వారా భారతదేశం బలమైన దేశం అని చెప్పేసి ఐక్యత ద్వారా చాటారు. ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు మనం ఒక యూనిటీ ఫర్ రన్ అనే కార్యక్రమాన్ని కాళహస్తి పట్టణంలో విద్యార్థుల సహకారంతో, ప్రముఖుల సహకారంతో, మా సిబ్బంది యొక్క సహకారంతో ఒక 2K run అనేది డి స్కూల్ నుంచి ప్రారంభిస్తున్నాము. ఇది వయా జయరామరావు స్ట్రీట్, నాలుగుమాడ వీధులు, ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ద్వారా మేము ప్రజలందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్ కలిగించాలి. ఐక్యత మన బలం, మనం రాబోయే రోజుల్లో బలంగా ఉండాలంటే అందరూ ఐక్యతతో ఉండాలనే ఒక అందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ రన్ సమాజంలో ఎదుర్కొంటున్న క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్ కావచ్చు, సైబర్ క్రైమ్ కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, ఈ విషయాల పట్ల కూడా మాతో పాటు వచ్చిన విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగింది. ప్రజల్లో కూడా చైతన్యం తీసుకురావడానికి కోసం అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాము. ప్రజలందరూ కూడా ఈ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలి, అవేర్నెస్ కలిగి ఉండాలి. ఈ నేరాలను ఎదుర్కోవడంలో మేము మీకు ఎప్పుడు కూడా అండగా ఉంటాము. మీరు కూడా కొంత అవగాహన కలిగి ఈ బాధితులు కాకుండా ఉండాలని చెప్పి నేను అందరికీ కూడా సలహా ఇస్తున్నాను. దయ ఉంచి మీరు కూడా రాబోయే రోజుల్లో ఈ నేరాలను ఎదుర్కోవడంలో మాతో సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను.